ఒకసారి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటోలో ఒక ఆయన ఫోటో వేసి ఆచూకీ తెలిపిన వాళ్ళకి యాభై వేల రూపాయలు ఇస్తాం అని చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్స్ పోస్టర్లు వేసిర్రు. ఈయన ఏ మతిస్థిమితం లేని వ్యక్తో కాదు, ఒక రిటైర్డ్ టీచరు. తెలంగాణలో రిటైర్ అయిన governmentemployees దారుణమైన పరిస్థితికి ఈ పోస్టర్ అద్దం పడుతుంది. జీవితం అంతా కష్టపడి ఆ కష్టపడ్డ సొమ్ములో నుంచి పిఎఫ్ రూపంలో దాచుకున్న సొమ్ము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవేవి రాక రిటైర్డ్ ఎంప్లాయీస్ పరిస్థితి దారుణంగా తయారైంది. కుటుంబ బాధ్యతలు, రకరకాల ఇష్యూస్ అన్ని నెరవేర్చి అప్పో సప్పో చేసి ఆ కుటుంబ బాధ్యతలు నెరవేర్చిన వ్యక్తి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్తో జీవిత చరమాంకంలో ప్రశాంతంగా బతకడానికి భరోసానిచ్చే ఈ పిఎఫ్ బెనిఫిట్స్ రాక ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ దారుణమైన పరిస్థితిలో కకావికలం అవుతున్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టుకు చెందిన చిలువేరు సత్యనారాయణ, ఈయన రిటైర్డ్ టీచరు. ఆల్మోస్ట్ ముప్పై ఏళ్ల పాటు సర్వీస్ చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రిటైర్ అయ్యిండు. రిటైర్ అయ్యి ఎనిమిది నెలలు కంప్లీట్ అవుతున్నాయి. కానీ ఇంతవరకు ఆయన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలేదు. ఈయనైంది రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన వాళ్ళకి కూడా చాలామందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లేదు. ఈ చిలువేరు సత్యనారాయణ ఇంకొద్ది రోజులకు రిటైర్ అవుతా అనంగా అబ్దుల్లాపూర్ మెట్లనే సొంత ఇల్లు కొనుక్కుండు. దానికోసం బ్యాంకులో కొంత అప్పు చేసిండు. అంతేకాకుండా అంతకుముందు కుటుంబాన్ని నెట్టుకు రావడానికి కుటుంబ అవసరాల కోసం కొన్ని అప్పులు చేసిండు. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే ఈ అప్పులన్నీ తీర్చి ప్రశాంతంగా బతకొచ్చు అని చెప్పి అనుకుండు. కానీ రిటైర్ అయ్యి ఏడు నెలలు అవుతున్నా ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లేదు. ఇంకోవైపు అప్పులలో కొంచెం రిటైర్ అయినావు కదా, పెన్షన్ డబ్బులు వస్తాయి కదా, పిఎఫ్ వస్తుంది కదా, మా అప్పు ఎప్పుడు ఇస్తావు అని చెప్పి ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు. వీటిని తట్టుకోలేక ఆయన తిరగని గవర్నమెంట్ ఆఫీస్ లేదు ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం. అయినా కూడా ఇంతవరకు ఆయనకి పిఎఫ్ బెనిఫిట్స్ ఏవీ ఇవ్వలేదు. ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఇక లాభం లేదనుకుండో ఏమో, ఒక అర్ధరాత్రి పూట ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా ఫ్యామిలీని ఇల్లును వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయిండో తెలీదు, వెళ్ళిపోయిండు. తమ కోసం జీవితం అంతా కష్టపడ్డ ఆ మనిషి కనపడకపోయేసరికి ఆ కుటుంబం కన్నీరు మున్నీరు అవుతుంది. ఆచూకీ తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పాలని జాడ చెప్తే యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రధాన పట్టణాలల్లా ఇట్లా పోస్టర్లు అంటించారు. తెలంగాణలో రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎనిమిది వేల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తం ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి ఈ ఎంప్లాయీస్కి బకాయిలు రావాలి. యావరేజ్గా ఒక్కొక్కరికి డెబ్బై లక్షల రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ రావాల్సి ఉంది. ఇవి దాదాపు ఏడాదిన్నర నుంచి అట్లనే పెండింగ్లో ఉన్నాయి. జీపీఎఫ్, ఎల్ఐసి, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ బిల్లులు అన్ని పెండింగ్లోనే పెట్టింది. ఒక్క గ్రాట్యుటీ తప్ప మిగతా అంతా ఈ ఎంప్లాయీస్ కష్టార్జితం. వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇవ్వడానికే గవర్నమెంట్ ఇబ్బందులు పెడుతుంది. కొద్దిమంది కమిషన్లు ఇచ్చుకునే వాళ్ళకి, అట్లాగే పైరవీకారులకు మాత్రం కొద్దిమందికి ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి వస్తున్నాయి. కమిషన్లు ఇవ్వలేని వాళ్ళు, పలుకుబడలేక పైరవీలు చేయలేని వాళ్ళు ఇట్లా చిలువేరు సత్యనారాయణ లాగా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి మరిన్ని ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.